అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి how to stay consistent in life. మనకు ఏ పని మొదలు పెట్టడం కంటే దానిని స్థిరంగా కొనసాగించడం చాలా కష్టం. చాలామంది మొదట ఉత్సాహంగా మొదలు పెడతారు, కానీ మధ్యలోనే మానేస్తారు. మరి జీవితంలో consistency ఎలా సాధించాలి? ఈరోజు మనం తెలుసుకుందాం. First point, clear goal setting. ముందుగా మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనేది స్పష్టంగా ఉండాలి. స్పష్టమైన లక్ష్యం లేకపోతే మనం దారి తప్పిపోతాం. ఉదాహరణకు, మీరు ప్రతిరోజు వ్యాయామం చేయాలి అనుకుంటే కేవలం ఎక్సర్సైజ్ చేయాలి అని కాకుండా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఇరవై నిమిషాలు వర్కౌట్ చేయాలి అని చెప్పుకోండి. స్పెసిఫిక్ గోల్స్ ఉంటే consistency సులభం అవుతుంది. Second point, small steps and discipline. Consistency అంటే ఒక్కసారిగా బిగ్ రిజల్ట్స్ రావడం కాదు, చిన్న చిన్న స్టెప్స్తో ముందుకు వెళ్ళాలి. మరి దీనికి డిసిప్లిన్ చాలా ముఖ్యం. మన మనసు ఎప్పుడూ రేపు చేద్దాం అని చెబుతుంది, కానీ consistent వ్యక్తులు మాత్రం మనసు చెప్పినా శరీరం అలసిపోయినా ఆ రోజు ప్లాన్ చేసిన పనిని కంప్లీట్ చేస్తారు. Third point, track your progress. మీ ప్రోగ్రెస్ను రికార్డ్ చేయండి. ఒక డైరీలో లేదా మొబైల్ యాప్లో ప్రతిరోజు మీరు చేసిన పనిని టిక్ మార్క్ పెట్టండి. మన కళ్ళ ముందు మన కష్టానికి రుజువు కనబడితే మనకు motivation పెరుగుతుంది. ఇది మళ్ళీ consistency కి సహాయం చేస్తుంది. Fourth point, avoid perfection trap. చాలా మంది consistency మానిపోవడానికి రీజన్ పర్ఫెక్ట్గా చేయలేకపోవడం. గుర్తుంచుకోండి, పర్ఫెక్ట్గా కాకపోయినా ఆ రోజు ఒక చిన్న స్టెప్ వేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే చిన్న స్టెప్స్ కలిపి పెద్ద మార్పులు తీసుకువస్తాయి. Fifth point, build a support system. మీ ప్రయాణంలో మీకు తోడుగా ఉండేవారిని కనుగొనండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ లేదా వెల్ విషర్స్. మన మనసు బలహీనపడినప్పుడు వాళ్ళ ప్రోత్సాహం మనల్ని మళ్ళీ ఒక దారిలోకి తీసుకొస్తుంది. జీవితంలో consistency అంటే ప్రతిరోజు మన లక్ష్యాల వైపు ఒక చిన్న స్టెప్ వేయడం. గోల్స్ స్పష్టంగా ఉంచండి, చిన్న స్టెప్స్తో స్టార్ట్ చేయండి, డిసిప్లైన్ పాటించండి, ప్రోగ్రెస్ ట్రాక్ చేసుకోండి మరియు మీ చుట్టూ పాజిటివ్ సపోర్ట్ కలిగించుకోండి. గుర్తుంచుకోండి, consistency create success. ఈ వీడియో నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.